శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులు నమస్కారం. సొంత ఇల్లు అనేది చాలామందికి ఒక కోరిక ఉంటుంది. చాలామంది ఆ కోరికని కోరికలానే ఉంచుకుంటారు, కానీ నిజం చేసుకోలేరు. కొంతమందికి సొంత ఇల్లు కట్టుకున్నా కానీ అప్పుల వల్ల చాలా సతమతం అవుతారు. వీటి గురించి మన పూర్వీకులు ముందే తాళపత్ర గ్రంథాలలో రాసి పెట్టారు, ఎందుకు ఇలాంటి విషయాలు జరగట్లేదు అని. ఇవి జరగాలంటే ఏం చేయాలని కూడా రాసి పెట్టారు. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కుటుంబ సమస్యలు లేదా మీపై చెడు ప్రయోగాలు లేదా పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, వశీకరణ సమస్యలు, ప్రేమికుల సమస్యలు, ఇలాంటి సమస్యలుతో మీరు సతమతం అవుతుంటే గురుగారిని సంప్రదించండి. గురుగారు మీ ప్రతి సమస్యకు సమాధానం ఇస్తారు. గురుగారి phone number eight one four three five three seven one eight two. ఇప్పుడు పూర్తి విషయంలోకి వస్తే, సొంత ఇల్లు కట్టుకోవాలంటే మీరు గోమాత పూజ చేయాలి. హిందూ సంప్రదాయ ప్రకారం గోమాత పూజ చేయడం ద్వారా మీకు చాలా విశిష్ట జరుగుతుంది. అంటే మీ కోరిక, ఇంటిపైన ఉన్న కోరిక త్వరగా నెరవేరుతుంది. అలాగే మీరు మీ ఇంటి కులవేల్పు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ప్రతి వారం మీరు పూజించాలి. పూజించి నేతి నూనెతో దీపం వెలిగించడం వల్ల మీ పూజ సక్సెస్ అవుతుంది. అలానే మీరు ఇలాంటి కోరికలు లేదా ఇలాంటి సమస్యలతో ఏ సమస్య ఎదుర్కొన్నా సరే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అకౌంట్కు ఫాలో కొట్టండి.